వృశ్చిక రాశి. ఆరోగ్యం విషయంలో కొద్దిపాటి జాగ్రత్త అవసరము. ప్రయాణాలు అధికంగా ఉంటాయి కాబట్టి కొంచెము జాగ్రత్తలు తీసుకోవడము, బంధువులతోటి ఎక్కువగా మాట్లాడకుండా తగినంత వరకు మాట్లాడటము చెప్పదగినటువంటి సూచన. కళాకారులకు అనుకూలమైనటువంటి సమయం. మీ సలహా సంప్రదింపులకు చాలా విశేషమైనటువంటి గుర్తింపు సమాజంలో లభిస్తుంది. మిమ్మల్ని పరీక్ష పెట్టేందుకు సలహాలు అడిగే వాళ్ళు ఎక్కువ అవుతారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఎదుటివారిని అంచనా వేసి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. విద్యార్థులకి కూడా పరీక్షలలో కొంచెం తడబడేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఆచితూచి అడుగులు వెయ్యాలి. మీ మేధస్సును మీరు ఉపయోగించవలసి వస్తుంది. అంతేకాకుండా స్త్రీ మూలకమైనటువంటి విజయాలు, స్త్రీ మూలకమైనటువంటి చిన్న చిన్నపాటి స్పర్ధలు కాబట్టి కాస్త ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి అనువుగాని చోట అధికులమనరాదు అన్నటువంటి నియమాన్ని పాటిస్తూ మనం ఎంతలో ఉంటే మన గౌరవానికి మన గౌరవానికి గౌరవము అనేది మనం అర్థం చేసుకుని మన వాళ్లతో మనం ఎలాగైనా ఉండొచ్చు, మన వాళ్ళు కాని వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అన్నది కాస్త చనువు ఉన్నప్పటికీ ఆచితూచి ఉండడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో చీకాకుల వలన ఔషధ సేవనం కనబడుతోంది. అదేవిధంగా పిల్లల మూలకమైనటువంటి ఆనందాన్ని ఎక్కువ పొందుతారు. మీరు చదివినటువంటి చదువుకి తగిన గుర్తింపు లభించేందుకు అనూహ్యమైనటువంటి అవకాశం కూడా లభిస్తుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. ఎంత అనుకూలంగా ఉంటుందో అంత ప్రతికూలంగానూ ఉంటుంది కాబట్టి కొంచెం మీరు అహంకారం లేకుండా సవినయంగా అంటే వినయంగా ఉండడం అనేటువంటిది ఇక్కడ చెప్పదగినటువంటి సూచన. నాకేమి అనేటువంటి అనుకునే పరిస్థితి మీది కాదు. ఈ ఒక్క మాసము జాగ్రత్తగా ఉండండి మీరు. అలాగే స్థిరాస్తులలో పెట్టుబడులు పెట్టాలి అనుకునే వాళ్ళు ఆగి పెట్టండి. ఇప్పుడు ఈ మాసములో ఏ పెట్టుబడులు పెట్టకండి. గృహం కొనుగోలు చేసుకోవాలనుకుంటున్నారా? ఈ మాసం ఆగండి. స్థిరాస్తి అంటే ఒక స్థలం కొను కొను కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారా? ఈ మాసం ఆగండి. అనవసరమైనటువంటి చీకాకుల జోలికి వెళ్లకుండా ఒక్క మాసము జాగ్రత్తగా కళ్ళు మూసుకుని మీరు సాగనంపితే చక్కగా మిగతా మాసములన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి చక్కగా ఈ ఒక్క జాగ్రత్తను మీరు పాటించండి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతి మంగళవారం అంటే నెలలో వచ్చే నాలుగు మంగళవారములు ఆలయంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ నాగుల జంటకు కానీ ఆవు పాలతో అభిషేకం చేసి నూటెనిమిది ప్రదక్షిణలు నియమంగా చేసుకోవడం అనేటువంటిది అద్భుతమైనటువంటి పరిణామాల్ని, అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చి మీ విలువ సమాజానికి అర్థమయ్యేలా చేస్తుంది, మీ గౌరవం ఇనుమడింప చేస్తుంది అని స్పష్టంగా చెప్పవచ్చు.
ఈ రాశిలో పుట్టినటువంటి విద్యార్థులు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి వారికి ప్రతినిత్యము పదహారు ప్రదక్షిణలు చేసుకోండి, ఒక నియమంగా చేసుకోండి. అందున ఆ ఆంజనేయ స్వామి వారు కనుక ఎక్కడైనా దక్షిణాభిముఖంగా ఉంటే మరింత శ్రేష్టము. లేకపోతే భయపడకండి, ఎలా ఉన్నా చక్కగా ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణలు చేసుకోండి. ఆయన అనుగ్రహం మిమ్మల్ని ఉత్తమ మేధస్సుతోటి ముందుకు నడిపిస్తుంది. మీ కార్యముల యందు మీకు జయాన్ని, దిగ్విజయాన్ని మీకు ప్రసాదిస్తుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొంది ఆనందంగా ఉండాలి అని ప్రార్థిస్తూ.